Hi bro.
Hey hi bro.
Jagan పరిపాలన ఎలా ఉంది బ్రో?
బ్రో జగన్ అంటున్నావు ఏంటి బ్రో, మర్యాద లేకుండా మా రాజుగారిని పట్టుకొని జగన్ గారు అను, లేకపోతే జగనేష్ రాజు గారు అను.
రాజా అంటే ఏంటి బ్రో, ముఖ్యమంత్రి కదా?
బ్రో మాకు రాజే బ్రో, మాకు ముఖ్యమంత్రి కాదు ఆయన. మేము అందరం రాచరిక పరిపాలన ఉన్నాం. జగన్ గారు మాకు మహారాజు, మేము అందరం ఆయన బానిసలం.
అదేంటి బ్రో?
అంతే బ్రో. ఇప్పుడు పూర్వం రాజులు ఉండేవాళ్ళు, రాచరిక పరిపాలన ఉండేది. అప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ, సారీ రాజ్యంలో ప్రజలందరూ ఆకలితో చచ్చిపోయినా కూడా మహారాణి గారు ఏదైనా అడిగారంటే రాజుగారు వెంటనే చే- చేసేవారు, అది ఎంత ఖర్చు అయినా పర్లేదు. ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి, సారీ మా మహారాజు గారు తీ- అవలంబిస్తున్న తీరు కూడా ఇలాగే ఉంది. ఇప్పుడు పదిహేనో తారీఖు వచ్చింది, అందులో అందులోని ఈ రోజు పండగ సంక్రాంతి అంటే మన తెలుగులోకి చాలా పెద్ద పండుగ. పదిహేనో తారీఖు వచ్చినా సరే చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులకి ఇంకా జీతాలు పడలేదు. మున్సిపల్ కార్మికులకు కానీ ఇ- ఇతర చిన్న చిన్న కార్యక్రమాలు ప్రభుత్వం ప్రభుత్వం నడపడానికి ఉపయోగపడే కార్మికులు చాలా మందికి ఇంకా జీతాలు పడలేదు. వాళ్ళ ఇంట్లో పండగ లేదు, అంటే పండగ వచ్చింది కానీ పండగ జరుపుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, జీతాలు పడలేదు కాబట్టి. సో ప్రజలందరూ కూడా పండగ లేదు. కానీ మా మహారాణి గారు, మా వైఎస్ భారతి గారు, ఆవిడ క్రైస్తవురాలు అవడం వల్ల ఆవిడకి గుళ్ళో అడుగుపెట్టడం ఇష్టం లేకపోతే మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి, సారీ మా మహారాజు గారు, మా మహారాణి గారు అడిగిన కోరికను నెరవేర్చడానికి మా డబ్బులు, మీ ప్రజలు మీ- మేము కష్టపడి పనిచేసి కట్టిన ట్యాక్సులతో రెండు కోట్లు పెట్టి పెద్ద గుడి సెట్ ఇచ్చారు. ఆ గుడి సెట్ లో
గుడిసెట్టడు అంటే ఏంటి బ్రో, ముఖ్యమంత్రిని పట్టుకుని?
నే- మా మహారాజు నేను గుడి సెట్ ఎందుకు నేను ఎందుకంటాను, నేను గుడి గుడి సెట్ వేశారనమాట. ఆ గుడి సెట్ లో మా మహారాజు గారు, మా మహారాణి గారు కూర్చొని పూజలు ఇస్తుంటే మేము అందరం, మా బానిసలు అందరం కూడా చాలా ఆనందంగా చూసుకుంటున్నాం అనమాట. అది రాష్ట్రంలో రోడ్లు వేయడానికి మా ప్రభుత్వంలో డబ్బులు లేవు.
ఓకే ఓకే.
మా రాష్ట్రం చాలా అప్పుల్లో ఉన్న రాష్ట్రం. ఆ రాజధాని కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు, ఉద్యోగులు జీతాలు వేయడానికి డబ్బులు లేవు, అన్నిటికి ఏ దేనికి ఏ అవసరం వచ్చినా సరే రాష్ట్రం అప్పుల్లో ఉంది అని చెప్పేస్తాం. కానీ మా మహారాణి గారు ఏదైనా అడిగితే వెంటనే చేసేస్తారు. అది మా రాజుగారు అంత గొప్ప రాజుగారు అసలు ఎక్కడైనా ఉంటారా? జై జగనేష్ రాజు.
Hi bro.
Hey hi bro.
Jagan పరిపాలన ఎలా ఉంది బ్రో?
బ్రో జగన్ అంటున్నావు ఏంటి బ్రో, మర్యాద లేకుండా మా రాజుగారిని పట్టుకొని జగన్ గారు అను, లేకపోతే జగనేష్ రాజు గారు అను.
రాజా అంటే ఏంటి బ్రో, ముఖ్యమంత్రి కదా?
బ్రో మాకు రాజే బ్రో, మాకు ముఖ్యమంత్రి కాదు ఆయన. మేము అందరం రాచరిక పరిపాలన ఉన్నాం. జగన్ గారు మాకు మహారాజు, మేము అందరం ఆయన బానిసలం.
అదేంటి బ్రో?
అంతే బ్రో. ఇప్పుడు పూర్వం రాజులు ఉండేవాళ్ళు, రాచరిక పరిపాలన ఉండేది. అప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ, సారీ రాజ్యంలో ప్రజలందరూ ఆకలితో చచ్చిపోయినా కూడా మహారాణి గారు ఏదైనా అడిగారంటే రాజుగారు వెంటనే చే- చేసేవారు, అది ఎంత ఖర్చు అయినా పర్లేదు. ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి, సారీ మా మహారాజు గారు తీ- అవలంబిస్తున్న తీరు కూడా ఇలాగే ఉంది. ఇప్పుడు పదిహేనో తారీఖు వచ్చింది, అందులో అందులోని ఈ రోజు పండగ సంక్రాంతి అంటే మన తెలుగులోకి చాలా పెద్ద పండుగ. పదిహేనో తారీఖు వచ్చినా సరే చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులకి ఇంకా జీతాలు పడలేదు. మున్సిపల్ కార్మికులకు కానీ ఇ- ఇతర చిన్న చిన్న కార్యక్రమాలు ప్రభుత్వం ప్రభుత్వం నడపడానికి ఉపయోగపడే కార్మికులు చాలా మందికి ఇంకా జీతాలు పడలేదు. వాళ్ళ ఇంట్లో పండగ లేదు, అంటే పండగ వచ్చింది కానీ పండగ జరుపుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, జీతాలు పడలేదు కాబట్టి. సో ప్రజలందరూ కూడా పండగ లేదు. కానీ మా మహారాణి గారు, మా వైఎస్ భారతి గారు, ఆవిడ క్రైస్తవురాలు అవడం వల్ల ఆవిడకి గుళ్ళో అడుగుపెట్టడం ఇష్టం లేకపోతే మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి, సారీ మా మహారాజు గారు, మా మహారాణి గారు అడిగిన కోరికను నెరవేర్చడానికి మా డబ్బులు, మీ ప్రజలు మీ- మేము కష్టపడి పనిచేసి కట్టిన ట్యాక్సులతో రెండు కోట్లు పెట్టి పెద్ద గుడి సెట్ ఇచ్చారు. ఆ గుడి సెట్ లో
గుడిసెట్టడు అంటే ఏంటి బ్రో, ముఖ్యమంత్రిని పట్టుకుని?
నే- మా మహారాజు నేను గుడి సెట్ ఎందుకు నేను ఎందుకంటాను, నేను గుడి గుడి సెట్ వేశారనమాట. ఆ గుడి సెట్ లో మా మహారాజు గారు, మా మహారాణి గారు కూర్చొని పూజలు ఇస్తుంటే మేము అందరం, మా బానిసలు అందరం కూడా చాలా ఆనందంగా చూసుకుంటున్నాం అనమాట.
ఓకే.
అది రాష్ట్రంలో రోడ్లు వేయడానికి మా ప్రభుత్వంలో డబ్బులు లేవు, మా రాష్ట్రం చాలా అప్పుల్లో ఉన్న రాష్ట్రం.
ఓకే.
ఆ రాజధాని కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు, ఉద్యోగులు జీతాలు వేయడానికి డబ్బులు లేవు, అన్నిటికి ఏ దేనికి ఏ అవసరం వచ్చినా సరే రాష్ట్రం అప్పుల్లో ఉంది అని చెప్పేస్తాం. కానీ మా మహారాణి గారు ఏదైనా అడిగితే వెంటనే చేసేస్తారు. అది మా రాజుగారు అంత గొప్ప రాజుగారు అసలు ఎక్కడైనా ఉంటారా? జై జగనేష్ రాజు.